హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఇప్పటి వరకు అయితే పండగ వీడియోలు అన్నీ చూసారు కదా, ఇక మీద మన డైలీ రొటీన్ బ్లాగ్ అయితే వచ్చేద్దాం అనమాట. ఈరోజు పిల్లల కోసం చాలా మంచి రెసిపీ చేశానండి. బ్రెడ్తో ఒక స్వీట్ ఐటెం అయితే చేశాను. ఇది చాలామంది ట్రై చేసి ఉంటారు, కాకపోతే అది చల్లగా అయిన తర్వాత కూడా ముద్ద ముద్దలుగా ఎక్కడికక్కడ పట్టేసినట్టు అయిపోతుంది, అంటే ఉండిపోయినట్టు అయిపోతుంది. అలా కాకుండా ఎప్పుడు జ్యూసీగా ఉండేటట్టు ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ బ్లాగ్లో ఎలా అయితే చేశానో యాజ్ it ఈజ్గా అలా కంటిన్యూ అవుతూ అప్పుడైతే మన రెసిపీ గురించి అయితే తెలుసుకుందాం. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే చపాతీ చేశాను. నైట్ ఏంటంటే పూరి బొంబాయి చట్నీ చేశాను. అదేంటి నైట్ పూరి చేసి మార్నింగ్ చపాతీ చేసామని మీరు అనుకుండొచ్చు. నిన్న క్రికెట్ మ్యాచ్ అయిన తర్వాత అయింది కదండి, ఇంట్లో అందరూ ఉన్నారు కదా, ఇంక ఇతను ఏంటంటే వేడిగా పూరి చేయి క్రికెట్ మ్యాచ్ చూస్తూ తిందాము అని అన్నారు. ఇంకా ఆ టెన్షన్లో ఆర్పిసి గురించి టెన్షన్లో ఎలా అవుతుంది మ్యా ఎప్పుడు నేను క్రికెట్ ఎప్పుడో చిన్నప్పుడు ఇంట్రెస్ట్గా చూసేదాన్ని, ఆ తర్వాత తర్వాత మానేశాను. కాకపోతే నిన్న నాకు కూడా చాలా టెన్షన్ టెన్షన్గా ఉండేదన్నమాట, ఎలా అవుతుంది ఎలా అవుతుంది ఏంటనేది. మా పాప అయితే మరీ టెన్షన్ పడిపోయింది, హాల్లో కూడా రాలేదు ఆ టెన్షన్ చూసి నేను చూడలేనని చెప్పేసి. వాళ్ళ డాడీ ఒక్కొక్కటి చెప్తుంటే చూస్తూ వచ్చిందనమాట. ఇంకా లాస్ట్కి అయినప్పటికీ అది కొంచెం మన వైపు తిరిగింది అనేటప్పుడు ఇంకా టిఫిన్ స్టార్ట్ చేయడం చేసా స్టార్ట్ చేశాను. ఇంకా నైట్ పూరి చపాతీ చే అదే పూరి బొంబాయి చట్నీ చేశాను. ఆ ముద్ద కూడా మిగిలిపోయింది, కర్రీ కూడా మిగిలిపోయింది అని చెప్పేసి మార్నింగ్ అయితే నేను అదే టిఫిన్ కింద అయితే చేసేసాను అనమాట. ప్రత్యేకించి నేను కౌంటర్ టాప్ మీదే చేసేస్తానండి, అంటే ఆ గ్యాస్ పెట్టుకుంటాం దాని మీద, ప్రత్యేకించి వేరే పీట అదేం పెట్టను. ఇన్ కేస్ ఒక్కొక్కసారి ఎప్పుడూ అదంతా తడిగా ఉంటే అప్పటికప్పుడు అర్జెంటుగా అయితే పీటది పెట్టుకుంటాను తప్ప నార్మల్గా అయితే అదేం పెట్టను అనమాట. అది నీట్గా క్లీన్ చేసేసి పొడి క్లాత్తో తుడిచేసి దానిపైన పామేస్తాను. అందుకని చెప్పేసి నాకు ఇక్కడ ఈజీగా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ టైం టేకింగ్ కాకుండా ఒకవైపు కాల్చుకుంటూ ఒకవైపు పామేసి పామేసుకొని నేనైతే చేసుకుంటాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఇది ఇదే ఇది చేసేసి మేమందరం కూడా తినేసాము. ఇంకా ఇంత ఇలా చేసుకొని తినేసినా కూడా మా వాడు ఉంటాడే, ఆడికి తూర్పు ఇటువైపు ఉందంటే ఇటువైపు ఉండే టైప్ అనమాట వాడు. మనమందరం ఒకలా తింటే వాడు ఒక్కడు ఒకలా తింటాడు. ఇంకా వాడి కోసం అని చెప్పేసి ఎప్పుడు నేను చపాతీ చేసినా ఖచ్చితంగా వాడికి జామ్ అయితే ఉండాలన్నమాట. జామ్ లేనిదే చపాతీ తిండు, మ్యాక్సిమం ఏదో మనం గసిరితే తింటాడు తప్ప అంత ఇష్టంగా తిండు. జామ్తో అయితే చక్కగా తినేస్తాడు. ఎన్ని నేను చపాతీ చేసినా చేయకపోయినా ఇంట్లో జామ్ అనేది ఖచ్చితంగా తీసుకొచ్చి ఉంచుతానండి. ఒక ట్వంటీ రూపీస్తో లేదంటే డీమార్ట్కి లేకపోతే పెద్ద పెద్ద షా రిలయన్స్ కార్ట్కి వెళ్తే పెద్దలు తెచ్చుకుంటాను, లేదంటే చిన్నది ట్వంటీ రూపీస్ అయినా తెచ్చి ఉంచుతాను అనమాట. అయితే ఈరోజు ఇంకో రెసిపీ కూడా ట్రై చేశానండి. మనం పాతకాలం పద్ధతిలో ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసేవారు, ఇప్పుడంటే నానా రకాల మసాలాలు అన్నీ వేసి చేసేస్తున్నారు. ఆ నానా రకాల మసాలా వేసి కూడా నేను ఆల్రెడీ రెసిపీ షేర్ చేశాను. అలా కాకుండా సింపుల్గా మసాలాలు ఏమీ లేకుండా మన అమ్మమ్మలు నానమ్మలు సింపుల్గా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేశారు అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే చపాతీ అవుతుందన్నమాట.
అలాగే ఎవరి మటుకాలు తినేసి ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసేసాము, దాని పని అయిపోయింది. ఇప్పుడు ఎగ్ కర్రీ విషయానికి అయితే వస్తే ఎగ్స్ నేను నీట్గా బాయిల్ చేసుకొని నేను ముందే తొక్కలు తీసి ఘాట్లు పెట్టుకున్నాను అనమాట. మనం ఎగ్ కర్రీ ఎప్పుడు చేసినా కూడా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అదేంటి కళాయితో ఆయిల్ వేస్తాను అనుకోవద్దు, నేను నైట్ పూరీలు చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది నేను మళ్ళీ సపరేట్గా వేరే బాక్స్లో గిన్నెలు వేసి ఉంచును. అది అలాగే ఉంచేసి కొంచెం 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 వాడేస్తాను. అది లాస్ట్కి వచ్చిన తర్వాత ఏం చేస్తానంటే అందులో ఏదైనా ఇప్పుడు రసం పెట్టాను అనుకోండి, రసం పోపు, చారు పెడితే చారు పోపు, సాంబార్ అయితే సాంబార్, ఆ టైంకి ఏదైతే ఉంటుందో ఆ పోపు వేసి ఆయిల్ క్లియర్ చేసేస్తాను తప్ప సెపరేట్గా అందులోకి ఇందులోకి ఊడ్చేసి వేస్ట్ చేయను. మనం అందులోకి ఇందులోకి ఊడ్చామనుకోండి సగం ఇటు అటు షిఫ్ట్ అయ్యి సగం వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా ఎగ్స్ని అయితే శుభ్రంగా ఆయిల్ వేసేసుకొని ఘాట్లు పెట్టుకొని ఇలా నేను ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఎగ్స్ అనేది ఫ్రై చేసుకొని మనం కర్రీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ఒక్కోసారి టైము అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు అంటే అంత టైం ఉండదు కాబట్టి నేను ఫ్రై చేయను, కానీ మామూలుగా అయితే ఎగ్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. అంటే లోపల సాఫ్ట్గా పైన కొంచెం క్రిస్పీ లాగా ఎంత జ్యూస్లో ఫ్రై ఉడుకుతున్నా కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట ఎగ్ కర్రీ అనేది. ఇప్పుడు ఏంటంటే ఇందులోకి ఫస్ట్ చాలామంది ఏం చేస్తారంటే ఆయిల్ వేసేసి అందులోకి వెంటనే ఉప్పు పసుపు కారం వేసేస్తారు. అలా వేయను, ఎందుకంటే ఈ ఆయిల్ వేసేసి ఈ గుడ్లన్నీ వేగేలోపు పసుపు ఉప్పు కారం పసుపు మాడిపోయినట్టు అయిపోతాయి. అందుకని చెప్పేసి వేయను అనమాట. ఫస్ట్ ఎగ్స్ అన్నీ వేసిన తర్వాత అప్పుడు కొంచెం ఆల్రెడీ నేను ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసి ఉడకపెట్టుకుంటాం కదా, అందుకు కొంచెం వేసాను పైన తొక్కమట్టుగా కొంచెం సాల్ట్ పసుపు కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎలా అంటే పైనంత కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. ఇన్ కేస్ ఇంకొక విషయం అండి, ఎగ్స్ మనం ఇదేంటంటారు ఫ్రై చేసేటప్పుడు కొంచెం పటపట పటపట పేలుతూ ఉంటాయి, మూత పెట్టుకొని కేర్ఫుల్గా ఉండాలి. అది మీడియంలో పెట్టామనుకోండి అంతగా ఫ్రై అవ్వవు, కొంచెం హైలో పెట్టుకోవాలి. లైట్గా హైలో పెట్టుకుంటే చూడండి ఎంత చక్కగా మనకి ఎగ్స్ అనేది ఫ్రై అయిపోతాయి. చూసారా, ఎగ్స్ ఫ్రై చేసి కర్రీ చేస్తేనే చాలా బాగుంటుంది. ఇది మనకి అంటే అంటే రెగ్యులర్గా తిన్నట్టు కాకుండా కొంచెం టేస్ట్ కూడా వెరైటీగా ఉంటుంది అనమాట. అక్కడక్కడ అలా క్రిస్పీగా తగులుతూ. ఇప్పుడు ఎగ్స్ అన్ని సైడ్కి తీసేసి అలా సింపుల్గా నేను ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాను, అమ్మమ్మలు నానమ్మలు ఎలా చేశారు అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతుంది. చూసారా ఎగ్స్ ఎంత బాగా ఫ్రై అయ్యాయో, ఇది టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకవేళ ఇన్కేస్ చాలామంది బాయిల్ ఎగ్ తినడానికి అంతగా నచ్చరు, ఇలా చేసి ఇచ్చినా చాలా బాగుంటుంది అనమాట తినడానికి. అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు టమాటాలు వేసేసుకొని, నేను ఉల్లిపాయలు ఎన్ని తీసుకున్నానో టమాటాస్ కూడా అన్నే తీసుకున్నాను. ఎందుకంటే ఈ గ్రేవీ అంటే చాలామంది నేను ఎగ్స్ కర్రీలో పుల్లగూర చేశాను, పులుసు పులుసు ఎప్పుడు ట్రై చేయలేదులేండి, అంతగా మా ఇంట్లో తినరని చెప్పేసి ఈసారి ట్రై చేద్దాము. అయితే ఎగ్స్ కర్రీలో పుల్లగూర చేశాను, అలా ఒక్కొక్క మసాలా గ్రేవీ కర్రీ చేశాను, ఇలా చేశాను. కానీ ఇలా అంటే అప్పుడప్పుడు చేస్తున్నా మీకు ఎప్పుడు నేను చూపించలేదు. కాకపోతే ఈరోజు కొంచెం చూపిద్దాం, పాతకాలం పద్ధతిలో ఎగ్ కర్రీ మసాలాలు ఏమీ లేకుండా ఎలా ప్రిపేర్ చేశాను అనేది. ఫస్ట్ ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు వేసుకొని బాగా మగ్గిపోవాలి. సాల్ట్ వేసి చూసారు ఎంత బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు మరి కొంచెం సాల్ట్ వేసాను. ఇంకా నేను సాల్ట్ వేసిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా, ఎందుకంటే నాన్ వెజ్ వండేటప్పుడు నేను కొంచెం చేతులు కడిగి చేసి వల్ల అలా కంగారులో కొంచెం కొంచెం పడిపోతూ ఉంటుంది అనమాట. వెజ్కి పర్వాలేదు, ఇంకా నాన్ వెజ్ వండేటప్పుడు కొంచెం పూజలు అవి చేసేటప్పుడు అది ఇది కలిసిపోద్దని కొంచెం అటు ఇటు కంగారులో పడిపోతాయి. అది బాగా దగ్గరికి అయిన తర్వాత కాస్త పసుపు, కారము, మీ కాడ ఉంటే కొంచెం గరం మసాలా వేసుకోండి. నేనైతే కొంచెం గరం మసాలా కూడా వేసాను, ఆ వీడియో మిస్ అయిపోయింది అనమాట. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుని, అదేంటి మసాలాలు ఏం లేకుండా కర్రీ అని అంటే, మసాలాలు అంటే నేను ఏమీ లేదండి, ఒక ఒక ఆచి చికెన్ మసాలా ఉంటే అది వేస్తాను, లేకపోతే మామూలు గరం మసాలా ఉంటే అది వేస్తాను, ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి. ఈ మాత్రం మసాలా కొంచెమైనా వేయకపోతే ఆ మనం నాన్ వెజ్ అనేది తినలేమన్నమాట. ఇది బాగా కలిపి మరి కాసేపు మూత పెట్టుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది. ఆ తేలినప్పుడు చూసారు కదా, అలా పైకి తేలేటప్పుడు మరి కాస్త మళ్ళీ కలుపుకొని అప్పుడు వాటర్ వేసుకోండి. చూసారా, ఇలా అంటే కొంచెం హైలో ఉండడం వల్ల మీకు అలా పొగ వస్తుంది, కానీ బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకొని చూసారా ఎంత ముద్దగా ఉందో. గ్రేవీ కూడా సింపుల్గా నీట్గా, అంటే మనం తినడానికి కూడా మసాలాలు ఏం లేకుండా చాలా బాగుంటుంది అనమాట. పెద్దవాళ్ళకి ఈ మధ్యన మసాలాలు అవి తినడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని వగేరా వగేరా వచ్చేస్తున్నాయి. మనం పాతకాలంలో ఎలా తినేవాళ్ళమో యాజ్ టీజ్గా అలా ప్రిపేర్ చేసేద్దాము. నైంటీ పర్సెంట్ నేను అలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి మరి ఏమవుతుందో. ఇంకా ఇగోండి వాటర్ అనేది బాగా వేసిన తర్వాత బాగా బబుల్స్ వచ్చిన తర్వాత అప్పుడు మనం ఎగ్స్ అనేది వేసుకోవాలన్నమాట. పండగ విషయానికైతే ఇన్ని రోజులు అక్కడ ఉండి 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 అంటే ఒక్కసారి మన ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. అంటే ఏ పని చేద్దామన్నా కొంచెం జిడ్డుగా అలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది. దానికి తోడు ఏంటంటే అక్కడ అందరితో ఉండి వస్తాను కాబట్టి ఇక్కడ ఒక్కదాన్ని అయినప్పటికీ కొంచెం కొంచెం అదొకలాగా అనిపిస్తూ ఉంటుంది. తప్పదు మరేం చేస్తాం. ఇంకా నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఎగ్స్ వేసేసి ఎగ్లు అనేది కొంచెం బాగా దగ్గరగా ఇలా నేనైతే బాగా దగ్గరగా అయినంత వరకు ఫ్రై చేశాను. దగ్గరగా అయినంత వరకు గ్రేవీ ఉంచాను. ఈ మాత్రం గ్రేవీ సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. పాతకాలం పద్ధతిలో ఎగ్ కర్రీ రెడీ. చూసారు కదా, మీరు ట్రై చేయండి. అయితే చెప్పాను కదా పిల్లల కోసం మంచి కొంచెం టేస్టీగా అలాగే సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా కూల్ కూల్గా ఉండేటట్టు నేనైతే బ్రెడ్ కస్టర్డ్ అయితే ప్రిపేర్ చేశాను ఈ స్వీట్ రెసిపీ. ఆయిల్ ఏంటంటే డీప్ ఫ్రై కన్నా కొంచెం బెటర్ అండి, మరీ ఆయిల్ లేకుండా నేను చెప్పలేదు. అంటే మీరు ఒకసారి ఎప్పుడైనా డీప్ ఫ్రైకి కానీ ఇలా ప్యాన్ మీద కాల్చుకునే దానికి తేడా చూడండి, మీకే అర్థమవుతుంది. మనం ఎక్కువగా డీప్ ఫ్రై చేస్తే ఇదంతటికి కాల్చినందుకు నాకు అక్కడ కప్పు కనిపిస్తుంది కదా, ఆ కప్పుడు ఆయిల్ అయ్యింది. అదే మీరు డీప్ ఫ్రై చేసుకుంటే కనుక కనీసం ఒక ఆరేడు బ్రెడ్లకి పావు కేజీ వరకు ఆయిల్ అయితే లాగేస్తుంది. నేను బ్రెడ్ హల్వా చేసేటప్పుడు అది నేను ఫేస్ చేశాను. కాకపోతే బ్రెడ్ హల్వా బ్రెడ్ హల్వా మా పాప తినేస్తుంది, కాకపోతే నేను చెయ్యట్లేదు. చేద్దాం ఉండులే, కంగారే కంగారేముంది కంగారేముంది అని అనేస్తున్నాను తప్ప. చూసారా ఎలా క్రిస్పీగా బాగుంటాయి.
ఇదిగోండి, ఇదైతే అన్నీ కాల్చుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే ఫుల్ క్రీమ్ తీసుకున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్ ఒక హాఫ్ కేజీది, అదే అర లీటర్ అయితే తీసుకొని కళాయిలో వేసి బాగా మరగనివ్వాలండి. మీకు ఎలాగ మనకి ఫ్రూట్స్ కట్ ఫ్రూట్స్ కస్టర్డ్ చేస్తాం కదా, కస్టర్డ్ చేసేటప్పుడు ఎలా అయితే మనం మరిగించుకొని ఆ ప్రాసెస్ అంతా చేసుకుంటామో యాజ్ it is అలాగే చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే మనకి ఫ్రూట్ ఫ్రూట్స్ కట్ట కస్టర్డ్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఒక్కోసారి చిక్కగా అయిపోతుంది. అప్పుడు అయినా దానికి ప్రాబ్లం ఉండదు. మనం ఫ్రూట్స్ అన్నీ వేసేటప్పుడు కొంచెం వాటర్లా ఉంటుంది కాబట్టి కొంచెం సరిపోతుంది అన్నమాట. అదే మనకి బ్రెడ్ కస్టర్డ్ చేసేటప్పుడు మాత్రం కాస్త పల్చగా ఉండాలండి. పాలు కాస్త చిక్కగా మరిగితే ఎలా అవుతాయో అలా ఉండాలన్నమాట. అంటే నాకు రీసెంట్గా ఒకరైతే చెప్పారు, నేను ఇలా చేశాను కానీ సంధ్య అది చిక్కగా అయిపోయి ఎక్కడికక్కడ పట్టేసినట్టు అయిపోయింది చల్లగా అయిన తర్వాత అన్నారు. అందుకే ఇప్పుడు మీకు ఈ రెసిపీ షేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఇది షేర్ చేయకపోయేదాన్ని, కాకపోతే వాళ్ళు నాకు చెప్పిన తర్వాత ఈ మిస్టేక్ ఎవరికైనా జరుగుంటుంది కదా, ఇలా చెప్తే బాగుంటుంది కదా, ఆ రెసిపీ వాళ్ళు ట్రై చేస్తారు. ఇప్పుడు పిల్లలు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంట్లో ఉంటారు, వాళ్ళకి ఎనీ టైం కూలింగ్ కూలింగ్ ఎంత మనం హెల్త్ పరంగా చూసినా వాళ్ళకైతే ఒక్కొక్కసారి కూలింగ్ తినాలనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి నేనైతే ఈ హాఫ్ మిల్క్ పాల్ ప్యాకెట్కి అర లీటర్ పాల ప్యాకెట్కి ఒక్క స్పూనున్నర కస్టర్డ్ పౌడర్ వేసి పాలలో వేసి మరిగించుకున్నాను. ఇది బాగా మరుగుతున్నప్పుడు పంచదార కూడా వేసాను. బెల్లం వేస్తే కనుక ఇలా చాలామంది పంచదార హెల్త్ పరంగా మంచిది కాదు అని చెప్పేసి బెల్లం వేశారనుకోండి, పాలు పోరు ముక్క ముక్కలు అయిపోతాయి. అప్పుడు మీరు అతికించుకోవడానికి నానా తాటలు పడాలి. అందుకని చెప్పేసి కొన్నింటికి బెల్లం వాడాలి, కొన్నింటికి పంచదార అనేది వాడాలి. చూసారు కదా, ఈ కష్ట ఈ మెథడ్లో ఉండేటప్పుడు మనం ఆపేసుకోవాలి. చూసారా, మరి చిక్కగా కాక పాలు కాస్త చిక్కగా అయితే ఎలా అవుతాయో అలా మనం వేసుకోవాలన్నమాట. ఇది బాగా చల్లగా అవనివ్వాలి. ఇంకా బాగా చల్లగా అయిన తర్వాత దీన్ని ఏంటంటే బ్రెడ్ని ఏంటంటే నేను చింపేదానికన్నా ఈజీగా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటే చాలామంది సైడ్ ఎడ్జెస్ కూడా తీసేస్తారు, అలా తీయొద్దండి. ఎందుకంటే ఇవి కొంచెం బాగా సెంటర్లో అనేది బాగా మనకి పాలు అనేది పీల్చేసుకుంటుంది. ఈ చివర అనేది అక్కడక్కడ ఉండడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్రెడ్ హల్వాలో కూడా చాలామంది అది తీసేస్తారు. అలా కాకుండా ఈ చివరి ఎడ్జెస్ ఉంటే అక్కడక్కడ ఉడికి ఉడకనట్టు చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా సేమ్ యాజ్ it is అలాగే బాగుంటుంది అనమాట. ఈ బ్రెడ్స్లన్నింటినీ కూడా నేను అన్నీ ఒక్కొక్కటి ఒక బ్రెడ్ని ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇది కట్ చేసినంతసేపు కూడా మా వాళ్ళు అయితే అస్సలు ఆగలేదు. అమ్మ చిన్న ముక్కివ్వు, ఇలా చెయ్యు, అలా చెయ్యు అలా అంటూనే ఉన్నారు. ఈ ప్రాసెస్ అంతా కొంచెం వాడికి ఏంటంటే మా వాడు కొంచెం చిత్రి కాబట్టి ఎలా చేశానంటే ఈ పాలు చల్లగైనంత వరకు కలుపుతూ ఉండని చెప్పేసి వాడికైతే అది అప్పు చెప్పాను. వాడైతే కలుపుతూ ఉన్నాడు. ఇంకొక పక్క నేను ముందుగానే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపించుకొని తెచ్చేసుకున్నాను, వేయించేసి ఒక ప్లేట్లోకి అయితే తెచ్చుకున్నాను. చూసారు కదా. అయితే ఇవన్నీ కూడా మనం నేను ఒక గాజు బౌల్లోకి వేసేసి మనం వంతులు వంతులుగా మనం అనేది వేసుకోవాలన్నమాట కస్టర్డ్ మిల్క్ అనేది. చూసారా, ఒక గిన్నె తీసేసుకొని అందులో కొంచెం కస్టర్డ్ మిల్క్ వేసుకొని మళ్ళీ బ్రెడ్ స్లైసెస్ వేసుకొని అలా మళ్ళీ కస్టర్డ్ మిల్క్ వేసుకొని అలా చేసుకుంటేనే మనకి బ్రెడ్స్ అనేది బాగా పీల్చుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, నేనైతే ఇలా వేసుకుంటున్నాను. ఇచ్చేటప్పుడు కూడా ఇలాగే వస్తాయి కాబట్టి ఆటోమేటిక్గా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చాలామంది నాకు అన్నారనమాట, అంటే నా వీడియోస్ మన వీధిలో వాళ్ళు గట్టా తెలిసిన వాళ్ళు చూస్తారు కదా, నువ్వు ఇలా బ్రెడ్ బ్రెడ్ కస్టర్డ్ చేసావు కదా, చేశానని అంటే నేను లాస్ట్ ఇయర్ చేశానులేండి, ఇప్పుడు కాదు. అలా నేను ట్రై చేశాను సంధ్య, కాకపోతే అక్కడక్కడ ముద్ద ముద్దలుగా జ్యూసీగా లేదు, ఎక్కడెక్కడ పట్టేసినట్టు అయిపోయింది. కస్టర్డ్ ఎలా చిక్కగా అయిపోతే ఎలా అయిపోతే అలా అయిపోయింది సంధ్య అన్నారు. అందుకని మళ్ళీ నేను రిపీట్గా ఇదైతే చేసి చూపించాను. చాలా చాలా బాగుంటుంది. ఇదేంటి వీళ్ళు ఇక్కడ ఎలా తింటున్నారంటే మిగిలిపోయింది కొంచెం కస్టర్డ్ అక్కడక్కడ వేసి ఉండిపోద్ది కదా, మన అడుగు తడుగు అడుగు మడుగు, అది కూలింగ్ అయినంత వరకు కూడా మా పిల్లలు ఆగలేదు. ఇంకా వీలైతే అది పర్వాలేదులేమ్మా, కూలింగ్ లేకపోయినా ఏం పర్లేదు, టేస్ట్ బాగుందని చెప్పేసి ఇంక తినేస్తున్నారు అనమాట. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.